ఒకరోజు యశోదామాత స్వయంగా పెరుగు చిలికి వెన్న తీస్తుంది. వెన్న తీస్తూ తన పుత్రుడు కన్నయ్య బాల్యలీలన్నీ పాడుకుంటూ మురిసిపోతుంది. ఈలోపు చిన్ని కృష్ణుడు అక్కడికి వచ్చాడు. అతనికి ఆకలేస్తుంది. ముందు పెరుగు చిలకటం వెంటనే ఆపేసి తనకి పాలివ్వమని అడిగాడు. యశోదామాత అతన్ని ఒళ్ళోకి తీసుకొని పాలు పడుతూ చిరునవ్వుతో చూస్తూ అతని ముఖ సౌందర్యాన్ని చూసి ఆనందిస్తుంది. ఇంతలో హఠాత్తుగా పొయ్యి మీద పాలు పొంగాయి. పాలు పొంగి పొయ్యిలో ఒలికిపోకుండా ఉండడానికని ఆవిడ శ్రీకృష్ణుని పక్కనే కూర్చోబెట్టి తన పొయ్యి దగ్గరికి పరిగెత్తింది. ఇలా తల్లి తన్ని విడిచి వెళ్ళిపోయిందని ఎంతో కోపం వచ్చేసింది చిన్ని కృష్ణ. వెంటనే అతని పెదాలు కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. పళ్ళతో పెదాలని కరిచి వెంటనే ఒక రాయి తీసుకొని వెన్నకుండపై విసిరి దాన్ని పగలగొట్టాడు. ఆ కుండలోని వెన్నంతా కొంచెం చేతిలోకి తీసుకొని దొంగ ఏడుపు ఏడుస్తూ దూరంగా కూర్చొని వెన్నను తింటున్నాడు. యశోదామాత పొయ్యి మీద పొంగుతున్న పాలపాత్రను సరిచేసి ఈ వెన్న తీసే దగ్గరికి వచ్చింది. చూస్తే పెరుగుకుండ పగిలిపోయింది. అక్కడ తన చిన్ని కృష్ణుడు లేడు. ఆ కుండం పగలగొట్టేసి మళ్ళీ నేనేమైనా అంటానేమో అని భయంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని తనలో తను నవ్వుకుంది. నవ్వుకొని అన్ని చోట్ల వెతికింది. వెతికితే ఒక పెద్ద కర్ర రోలుపై కూర్చొని శ్రీకృష్ణుడు కనిపించాడు. అతడు ఉట్టి మీద కుండలోని వెన్నను తీసుకొని కోతులకి వేస్తున్నాడు. తాను చేసే దుడుగు పని అని తనకు తెలుసు. అందుకని భయంతో అటు ఇటు చూస్తున్నాడు. యశోద మెల్లగా అతని వెనక నుంచి అతని దగ్గరికి వెళ్ళింది. శ్రీకృష్ణుడు చేతిలో కర్ర పట్టుకొని వస్తున్న యశోదను చూచి ఆ రోటి దగ్గర నుంచి భయంతో పరిగెత్తాడు. మహాయోగులు కూడా తమ ధ్యానంతో ఎప్పుడూ సమీపించలేని దేవాది దేవుణ్ణి యశోదామాత మూల మూలకి తరిమి పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇంకో మాటలో చెప్పాలంటే యోగులకు కానీ తత్వవేత్తలకు కానీ ఎన్నడూ దర్శనమివ్వని శ్రీకృష్ణుడు యశోదామాత వంటి మహాభక్తురాల కోసం పసిపిల్లాడే ఆటలాడుతున్నాడు. యశోద ఎంత వడివడిగా పరిగెత్తినా శ్రీకృష్ణుని పట్టుకోలేకపోతుంది. అయినా సాధ్యమైనంత వడిగా అతన్ని వెంటాడుతుంది. ఆమె అలసిపోయినప్పటికీ చివరికి ఎట్లాగో ఆ అల్లరి పిల్లోడిని పట్టుకుంది. శ్రీకృష్ణుడు పట్టుబడేసరికి ఏడుపు మొహం పెట్టేసి తన ముఖానున్న కాటుకంత ముఖాలకి పూసుకుంటూ భయంగా తల్లి ముఖంలోకి చూస్తున్నాడు. శ్రీకృష్ణుడు అనవసరంగా భయపడుతున్నాడు, అమ్మో పిల్లోడు భయపడితే ఏమైపోతాడో అని యశోదమాత ఆందోళన చెంది కర్రని విసిరేసింది. కానీ అతన్ని శిక్షించటానికని అతని చేతులతో తాళ్ళతో కట్టేద్దామని అనుకుంది. శ్రీమన్నారాయణ బంధించటం అసాధ్యమని పాపం ఆవిడికి తెలియదు. శ్రీకృష్ణుడు తన చిన్నారి బిడ్డే అనుకుంటుంది.
యశోదామాత చిన్ని కృష్ణుడిని కర్ర రోలికి కట్టేసింది. కట్టివేసి ఆవిడ ఇంటి పనులు చూసుకుంటుంది. ఆ రోటికి కట్టేసిన శ్రీకృష్ణుడు ఆ సమయంలో ఎదురుగా రెండు అర్జున వృక్షాలని, మద్ది చెట్లను చూశాడు. చూసి, ముందు యశోదామాత నాకు తగినన్ని పాలు ఇవ్వలేదు, అందుకే నేను పెరుగు కుండను పగలగొట్టి దానిలో వెన్నను కోతులకి వేశాను. ఇప్పుడు నన్ను కర్ర రోటికి కట్టేసింది కనుక నేను ఇంతకుముందు కంటే ఎక్కువ కొంటి పనులు చేస్తాను అని తలిచి ఆ చెట్ల జంట వైపు రోలుని దొర్లిస్తూ వెళ్ళాడు. తర్వాత అతడు రెండు వృక్షాల మధ్యలో గల సందు నుండి రోలుతో సహా దూరాడు. ఆ సందులో అతడు దూరి బయటికి రాగలిగాడు. కానీ అతడు బంధించబడిన చెక్క రోలు ఆ చెట్లంతా అడ్డంగా ఇరుక్కుపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోలు కట్టిన తాడుని గట్టిగా లాగాడు. అలా లాగిన వెంటనే ఆ రెండు చెట్ల కొమ్మలు రెమ్మలతో సహా పెద్ద ధ్వని చేస్తూ సమూలంగా కూలిపోయాయి. అలా కూలిపోయిన చెట్లలోంచి ఇద్దరు గొప్ప వ్యక్తులు అగ్ని వలె ప్రకాశిస్తూ బయటకు వచ్చారు. వారి తేజస్సు అన్ని దిక్కుల ప్రకాశవంతమై సుందరంగా ఉంది. వారిరువురు నలకూబర మణిగ్రీవులనే దేవతలు. వారు శాప విముక్తులై దేవాదేవునికి చాలాసార్లు ప్రదక్షిణ చేసి ప్రణామాలు చేసి దేవలోకానికి వెళ్ళిపోయారు. కానీ ఈ దేవాదేవుడైన చిన్ని కృష్ణుడు ఇంకా ఆ రోటికి కట్టబడే ఉన్నాడు. ఈ యమలార్జున వృక్షాలు భయంకరమైన పిడుగుపాటు శబ్దంతో కూలిపోగానే నందమహారాజు మిగిలిన గోకులంలోని వారందరూ వెంటనే ఆ ప్రదేశానికి వచ్చారు. అంత పెద్ద చెట్లు ఎలా అకస్మాత్తుగా కూలిపోయాయా అని వాళ్ళు ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఇలా ఎందుకు పడిపోయాయి అని కలవరపడుతున్నారు. ఇదేదో రాక్షస మాయ అనుకున్నారు. అన్నీ శ్రీకృష్ణుడికి ఎందుకు జరుగుతున్నాయి అని ఆవేదన చెందుతున్నారు. కానీ అక్కడ ఆటలాడుకుంటున్న గోపబాలురు శ్రీకృష్ణుడు తాళ్ళతో కట్టిన రోటిని లాగటం వల్లనే ఈ వృక్షాలు కూలిపోయాయి అని చెప్పారు. శ్రీకృష్ణుడు ఆ రెండు చెట్ల మధ్య నుంచి దూరాడు. కర్రరోలు తొలకరిందులే ఆ రెండు చెట్ల మధ్య ఇరుక్కొని శ్రీకృష్ణుడు రోటికి కట్టిన తాళ్ళను పట్టుకొని లాగ్గా చెట్లు కూలిపోయాయని చెప్పారు. చెట్లు కూలిపోగానే దాని నుంచి ఇద్దరు దివ్య పురుషులు బయటికి వచ్చి శ్రీకృష్ణునితో మాట్లాడారు అని చెప్పారు. కానీ ఆ పిల్లలు చెప్తున్న దాన్ని గోపాలుడు చాలామంది నమ్మలేదు. అటువంటి విషయాలు సాధ్యం కాదు అని అనుకున్నారు. కానీ వారిలో కొందరు మాత్రం నమ్మి నందమహారాజుతో అన్నారు, నీ శిశువు ఇతర శిశువుల వంటి వాడు కాదు, అతడు ఈ పని చేసే ఉండొచ్చు అన్నారు. నందమహారాజు ముందుకొచ్చి తన పుత్రునికి కట్టిన తాడుముడిని విప్పాడు. అలా నందమహారాజు తాడుముడి విప్పగానే శ్రీకృష్ణుడు నీ గోపికలు తమ ఒడిలోకి తీసుకున్నారు.
తీసుకొని అతని అద్భుత లీలల్ని మెచ్చుకుంటూ చప్పట్లు కొడుతున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు కూడా సామాన్య శిశువులాగా వారితో పాటు కలిసిపోయి చప్పట్లు చరుస్తూ దూకుతున్నాడు. వాళ్ళతో పాటు పాటలు పాడుతూ నృత్యం చేస్తున్నాడు.